హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
Illu Illalu Pillalu serial నేటి ఎపిసోడ్లో నర్మదను లంచం కేసులో ఇరికించేందుకు భద్రావతి కుట్ర పన్నుతుంది. నిజాయితీపరురాలైన నర్మద ఉద్యోగం నుంచి సస్పెండ్ అవుతుంది. ఈ సంఘటన ఆమె కుటుంబాన్ని షాక్కు గురి చేస్తుంది. శ్రీవల్లి ఆనందపడుతుంది. Illu Illalu Pillalu serial today ఎపిసోడ్లో నర్మదా తన అత్త వేదవతితో మాట్లాడటానికి కిచెన్కి వెళ్లడంతో ఎపిసోడ్ మొదలవుతుంది. వేదవతి చాలా సీరియస్గా ఉంటుంది. నర్మదా ఆమెను మాట్లాడించే ప్రయత్నం చేస్తుంది. కోపంలో మీరు మరింత అందంగా ఉంటారు అని అంటుంది. ప్లీజ్ అత్తయ్య మాట్లాడండి అని బతిమిలాడుతుంది. మీరు ప్రేమగా నవ్వుతూ మాట్లాడకపోతే నాకు ఏదో ఒక బ్యాడ్ జరుగుతుంది అని అంటుంది. వేదవతి వినిపించుకోదు. మీ అక్క వాళ్లకు ఎదురు వెళ్తున్నా అని మీరు నాతో మాట్లాడడం లేదు. కానీ అది నా డ్యూటీ, మీరు ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారు అని చెప్పి వెళ్ళిపోతుంది. నర్మదా ఆఫీస్కు ఒక వ్యక్తి వస్తాడు. అతను ఫోన్లో మాట్లాడుతూ, సార్ మీరు చెప్పినట్లే ఇక్కడికి వచ్చాను. పని పూర్తి చేసి మీకు కాల్ చేస్తాను అని నర్మద దగ్గరకు వెళ్తాడు. తన పొలం రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ఫైల్ ఇస్తాడు. నర్మదా ఆ ఫైల్ సరిగ్గా లేదని, కుదరదని చెబుతుంది. అయితే ఆ ఫైల్లో చివరి పేజీ చూడమని చెబుతాడు. అక్కడ డబ్బు కనిపిస్తుంది. డబ్బులు చూసి నర్మదా కోపంగా, ఏంటి లంచం ఇవ్వాలని చూస్తున్నావా అని కోపంగా అరుస్తుంది. ఈలోపే ఏసీబీ అధికారులు, పోలీసులు, మీడియా వాళ్లు అక్కడికి వచ్చేస్తారు. నర్మదా లంచం తీసుకున్నట్లే వాళ్లు భావిస్తారు. అతడు కూడా నర్మదనే డబ్బు అడిగిందని చెబుతాడు. దీంతో నర్మదా ఉద్యోగం నుంచి సస్పెండ్ అవుతుంది. రిమాండ్కు కూడా వెళ్లాల్సి వస్తుందని చెప్పి పోలీసులు వెళ్లిపోతారు. ఇక రామరాజు ఇంట్లో ఆనందరావు, భాగ్యం సంతోషంగా ఉంటారు. శ్రీవల్లి కూడా భలే ఎంజాయ్గా ఉంది కదా మీకు అని అంటుంది. ఈలోపే నర్మద లంచం తీసుకున్న వార్తలు టీవీలో చూస్తుంది. అది చూసి ఆనందంతో సంబరపడిపోతుంది. నర్మదా పని అయిపోయింది అని ఫీల్ అవుతుంది. ఆనందంగా శ్రీవల్లి ఇంట్లో ఉన్న వారందరినీ పిలుస్తుంది. వేదవతి వచ్చి ఆ న్యూస్ చూసి షాక్ అవుతుంది. నర్మద గురించిన న్యూస్ టీవీలో చూసి ఫ్యామిలీ షాక్ అవుతుంది. నర్మదా లంచం తీసుకుంది కాబట్టి ఇలా జరిగిందని శ్రీవల్లి అంటుంది. దీంతో అందరూ ఆమె మీద అరుస్తారు. వేదవతి మాత్రం చాలా టెన్షన్ పడుతుంది. వెంటనే రామరాజుకి ఫోన్ చేయమని అంటుంది. కానీ రామరాజుకు ఫోన్ కలవదు. దీంతో వేదవతి నర్మదకు ఫోన్ చేసి ఏమైందో కనుక్కోమని చెబుతుంది. అందరూ నర్మద ఇలా చేయదని నమ్ముతారు. శ్రీవల్లి మాత్రం సూటిపోటి మాటలు మాట్లాడుతుంది. ఇంట్లో అందరూ బాధపడుతున్నా శ్రీవల్లి, ఇడ్లీ బాబాయ్, భాగ్యం మాత్రం ఆనందంతో డ్యాన్సులు వేస్తారు. ఇంకా భద్రావతి, సేనాపతి వార్తల్లో వస్తున్న నర్మదను చూసి ఆనందంతో నప్పుకుంటారు. మనతో పెట్టుకుంటే ఇలాగే జరుగుతుంది. దాని పతనానికి అదే గొయ్యి తీసుకుంది. ఇప్పుడు మనమంటే భయం పుడుతుంది అనుకుంటారు. భద్రావతి పేరు వినిపిస్తేనే ఇకపై వణికిపోవాలి. ఈపాటికి ఫ్యామిలీ మొత్తం ఏడుస్తూ ఉంటారు అని భద్రావతి, సేనా మాట్లాడుకుంటూ ఉంటారు. రామరాజుకి ఈ విషయానికి తెలిస్తే పరువు పోయిందని అవమానంతోనే చచ్చిపోతాడు అని అంటారు. ఈలోపు నర్మదా బాధగా ఇంటికి వస్తూ వారికి కనిపిస్తుంది. వీరిద్దరూ బయట నిల్చుని లంచం తీసుకుని దొరికిపోయింది అంటూ వెటకారం చేస్తూ ఉంటారు. దాంతో ఈరోజు ఎపిసోడ్ ముగిసిపోతుంది. నర్మద నిజాయితీ నిరూపించుకుంటుందా? ఈ లంచం కుట్రను ఎలా ఎదుర్కొంటుంది? వేదవతి, రామరాజు మద్దతుతో నర్మద ఈ కష్టం నుండి బయటపడుతుందా? రాబోయే ఎపిసోడ్లలో ఈ ఉత్కంఠభరిత మలుపులు చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.